పాజిటివ్ వైబే నన్ను లైక్ ఇంకా ఏదైనా చెయ్యాలి.
బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన రోజు తనుజ కళ్ళలో కన్నీళ్లు చూశారా? ఆ రోజు చాలా మందికి ఒకే డౌట్, తనుజ ఓడిపోయిందా లేక ఓడించారా? ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది కేవలం ఒక కప్ కథ కాదు, ఇది ఒక అమ్మాయి పోరాటం కథ. తనుజ బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టినప్పుడు ఎవరూ ఎక్కువగా అంచనా వేయలేదు. కానీ మొదటి వారం నుంచే ఆమె మాటల్లో నిజాయితీ కనిపించింది. అతి నటన లేదు, ఫేక్ ఎమోషన్స్ లేదు, నిజంగా ఉన్నదే మాట్లాడింది. అందుకే చాలామందికి నెమ్మదిగా ఆమె నచ్చడం మొదలయ్యింది. నాన్న అంటూ ఒక బాండింగ్ని పెట్టుకున్న అది రియలే అన్నట్టుగా ఉంది. అయితే హౌస్లో గ్రూప్స్ ఏర్పడినప్పుడు తనుజ ఎప్పుడు అంతగా ఎవరిని ఫాలో కాలేదు. తప్పు అనిపిస్తే ఎదురుగా నిలబడి మాట్లాడింది. అందుకే కొంతమందికి ఆమె నచ్చలేదు, కానీ ఆడియన్స్కి మాత్రం నచ్చింది. అదే ఆమె బలమైంది. ఒంటరిగా ఉన్న తన మాట మీద నిలబడింది. కొన్ని టాస్కులలో తనుజ ఓడిపోయింది, కానీ మనసు మాత్రం ఓడిపోలేదు. కన్నీళ్ళు వచ్చాయి, కానీ చేతులు దించలేదు. ఆమె ఏడ్చిన ప్రతిసారి బలహీనత కాదు, ఒత్తిడిలో ఉన్న నిజమైన మనిషి కనిపించారు. ఇక్కడే చాలామంది ఆమెతో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. ఫైనల్ దగ్గరికి వచ్చేసరికి చాలామంది ఒకటే అనుకున్నారు, ఈసారి కప్ తనుజదే అని. కానీ రిజల్ట్ మారిపోయింది. అప్పుడే సోషల్ మీడియాలో ఒక పెద్ద చర్చ మొదలైంది. తనుజకి న్యాయం జరగలేదు, ఆమె రన్నరప్ మాత్రమే ఎందుకు అనే ప్రశ్నలు వచ్చాయి. చాలామంది అభిమానులు కప్ ముందే ఫిక్స్ అయ్యిందా అని అనుకున్నారు. ఎందుకంటే తనుజ జర్నీ, ఆమె ఫాలోయింగ్, ఆమె సపోర్ట్ చూస్తే వేరేలా అనిపించింది. అందుకే ఈ మాట ట్రెండ్ అయ్యింది. ఇక హౌస్లో తనుజ కోసం చివరి వరకు నిలబడ్డ వాళ్ళు చాలా తక్కువ మంది. అదే విషయం బయటకి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువగా మాట్లాడుకున్నారు. మా టీవీ నిర్ణయాలపై కూడా ప్రశ్నలు వచ్చాయి. నిజం ఏంటో వాళ్ళకే తెలుసు, కానీ ఫీలింగ్ మాత్రం ఆడియన్స్ది. కప్ గెలవకపోవచ్చు, కానీ గుండెలు గెలిచింది తనుజ. ఈరోజు ఆమె పేరు వినగానే ఎమోషన్ వస్తే అదే ఆమె నిజమైన విజయం. మీ అభిప్రాయం ఏంటి? తనుజ నిజమైన విన్నరేనా కాదా? కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఆమెకి మీ సపోర్ట్ని చూపించండి.